నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు వాలంటీర్ల అంశం ఎంత చర్చనీయాంశం అయిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే వాలంటీర్లను అడ్డు పెట్టుకొని వైసీపీ లబ్ధి పొందాలని చూసింది. కానీ ఎన్నికల కమిషన్ ఆదేశాలతో వాలంటీర్లను ఎలక్షన్స్కి అయితే దూరంగా ఉంచిన పరిస్థితి మనం చూసాం. అయితే వాళ్ళతో రాజీనామా చేయించి మరీ ఎలక్షన్ ప్రచారంలో వాడుకోవాలని చూసింది. అయితే కొంతమంది అయితే రాజీనామా చేసి మరి ప్రచారంలో పాల్గొన్న పరిస్థితి. మరి అయితే టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఒక్కొక్క వాలంటీర్లకు పదివేలు జీతం ఇస్తానని Chandrababu గారు అనౌన్స్ చేసిన వెంటనే కొంతమంది అయితే రాజీనామా చేయకుండా ఆగారు. అయితే ఇప్పుడు ఫైనల్గా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా తల్ల పట్టుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు వాలంటీర్లకు రాజీనామా చెయ్యని వాళ్లకు శాలరీలు అందుతున్నాయని, అలాగే రాజీనామా చేసిన వాళ్లకు జీతాలు అందట్లేదని లబోదిబోమని మొత్తుకుంటున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో మేడం, వాలంటీర్లను అడ్డు పెట్టుకొని లబ్ధి పొందాలని చూసింది. అసలు ఎంత క్లియర్గా మనకి కనిపిస్తుంది అంటే వాలంటీర్లకు మీటింగ్స్ పెట్టి మరీ టీడీపీ గురించి తప్పుడు ప్రచారం చేయడం కావచ్చు, అలాగే మీరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టడం కావచ్చు, ఎట్టకేలకు పాపం కొంతమందిని మభ్యపెట్టి రాజీనామా అయితే చేయించింది వైసీపీ. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందని చెప్పి న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటారు వైసీపీ మాట విని? ఇప్పుడు రాజీనామా చెయ్యని వాళ్ళైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి రెండు నెలల జీతం కూడా అందిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో ఏం చెప్తారు, ఎలా ఉండబోతుంది అంటారు ఫైనల్గా ఏపీలో వాలంటీర్ వ్యవస్థ?
వాలంటరీ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే తన సొంత వైసీపీకి ఒక రకమైన కార్యకర్తల్లాగా వాడుకోవటం, హార్డ్ కోర్ కార్యకర్తల్లాగా వాడుకోవటం చేశాడు. అంటే ఏంటంటే వాళ్ళు యాభై కుటుంబాలు ఒకరికి టార్గెట్ ఇచ్చినప్పుడు ఆ టార్గెట్లో అంటే ఎవరైతే తెలుగుదేశంకి సింపతి పరులు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళవన్నీ కార్డ్స్ అన్నీ కట్ చేసేయటమే కానివ్వండి, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా కట్ చేయటమే కానివ్వండి, ఇలాంటివన్నీ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా అతను జగన్మోహన్ రెడ్డికి అందవేస్తూ ఉన్నారు వాలంటీర్స్. సో ఎవరైతే వాళ్ళకి అనుకూల వర్గం ఉంటుందో వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ అందటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా వాలంటరీ వ్యవస్థ చేసింది. యాభై కుటుంబాలే కాబట్టి వాళ్ళకంతా అక్కడ లోకల్గా ఒక అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళని పెట్టుకొని అంత వ్యవస్థనంతా కూడా అలా మేనేజబుల్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత తర్వాత వాళ్ళకి మొన్న ఎలక్షన్స్ టైంలో వాలంటీర్లని వ్యవస్థనైతే ఎలక్షన్ పో పోల్కి అనుమతించలేదు, అక్కడ పోలింగ్ దగ్గర అనుమతించలేదు. సో అప్పటి నుంచి వాళ్ళ మీద ఆయనకంటే అవసరానికి వాడుకున్నాడు, మధ్యలో వదిలేసినట్టే చేశాడు. ఎందుకంటే తర్వాత కూడా అన్నాడు, బహిరంగ సభలో కూడా ఒక చోట చెప్పాడు, మీకు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తాం, డెబ్బై ఎనభై ఎనభై ఇండ్లు ఎనభై హౌస్ అంటే ఇదివరకు యాభై ఉన్నాయి, ఎనభై హౌజులు అని చెప్పాడు తర్వాత. అంటే ఏంటి, అతని మాటిని రిజైన్ చేశారు కదా కొంతమంది, ఆ రిజైన్ చేసిన వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకుంటానని ఎక్కడ ఆయన బహిరంగ సభలో చెప్పలేదు, ఎనభై ఇళ్ళు అని చెప్పాడు. ఆ ఎనభై ఇళ్ళు అనేది ఏంటి, ఈ రిజైన్ చేసిన వాళ్ళ పని వర్క్ కూడా ఇప్పుడు ఎవరైతే రిజైన్ చేయలేదో వాళ్ళ మీద పడుతుంది కదా.
సో ఆయన ఖచ్చితంగా ముందే ప్లాన్డ్గానే చెప్పాడు. రిజైన్ చేసిన వాళ్ళని మనకు బర్డెన్ తగ్గిపోతుంది అనుకున్నాడేమో, రిజైన్ చేసిన వాళ్ళని తగ్గించేసేసి వాళ్ళంతట వాళ్ళతోనే రిజైన్ చేయించడమే కానివ్వండి, బలవంతంగా రిజైన్ చేయించడమే కానివ్వండి చేశాడు. వాళ్ళు రిజైన్ చేశారు. చేసిన వాళ్ళని వాళ్ళు ఆ లోకల్ ఎమ్మెల్యే క్యాడరే కానివ్వండి, ఆ లోకల్ నాయకులే కానివ్వండి, ఐదు వేలు ఇచ్చి వాడుకున్నారు వాళ్ళని. సో వాళ్ళు ఓటుకే నాలుగు వేలు ఐదు వేలు పంచినప్పుడు ఆ వాలంటరీకి ఐదు వేలు ఇవ్వటం వాళ్ళకి పెద్ద విషయమేం కాదు. వాళ్ళేమో హార్డ్ కోర్గా పనిచేశారు, ఒక రెండు నెలలు ఇచ్చారు. సో ఎవరైతే రిజైన్ చేయలేదో వాళ్ళకైతే కంటిన్యూ వాళ్ళకి వెళ్తూనే ఉన్నాయి. సో వాళ్ళు ఒక పార్టీకని కొమ్ము కాయకుండా వాళ్ళు అలా ఆగిపోయారు. సో వీళ్ళు ఎవరైతే కొమ్ము కాసారో రిజైన్ చేశారు, వీళ్ళ ఉద్యోగాలు కూడా పోయినట్టే లెక్క అయింది. ఎందుకంటే నెక్స్ట్ విధుల్లో తీసుకుంటానని కూడా ఎక్కడ బహిరంగంగా ఆయన ఏ రోజు కూడా చెప్పలేదు. ఎందుకంటే అది ఇంటర్నల్ ఏం మాట్లాడుకున్నాడో ఏం చేశాడో కానీ బహిరంగంగా అయితే ఇప్పుడు వాలంటీర్లకి ఎనభై ఇండ్లు ఇస్తానని చెప్పాడు. ఆ ఎనభై ఇండ్లు అనేది వీళ్ళ పని, వీళ్ళ ఉద్యోగం పోయింది కాబట్టి ఆ బర్డెన్ వాళ్ళ మీద పెంచుతున్నానని చెప్పాడు. దానికోసం వీళ్ళు వీళ్ళు అంతగా ఆలోచించలేదు. వీళ్ళంత ఆలోచించకుండా వీళ్ళు అంటే వన్ సైడ్ నాకు జగన్ గారు వస్తే మాకేదో చేసేస్తాడని ఇంకా అదే ఆలోచనలో వెళ్ళి వాళ్ళు పనిచేశారు, ఐదు వేలకు పనిచేశారు పార్టీకి. సో ఈరోజు అది వస్తుందనే నమ్మకం లేదు. కానీ తిరిగే రోజుల్లో కూడా అంట, క్యాంపెయిన్కి తిరిగిన రోజుల్లో కూడా కార్యకర్తల కన్నా వీళ్ళే ఎక్కువ పనిచేశారు వాలంటీర్లు. సో వాళ్ళకి ఆ బాధ కూడా ఉందంట, కార్యకర్తలే భయపడిపోయి గెలవట్లేదు అని చెప్పేసి వాళ్ళు మానేశారు, పార్టీకి ఎమ్మటి తిరగట్లేదు, వాళ్ళే వేరే పార్టీ మారిపోతున్నారు. కానీ మనం వాలంటరీ వ్యవస్థల్లో ఉండి వాళ్ళు మనం రాజీనామా చేసి వచ్చి ఇక్కడ మనం పనిచేస్తున్నాం, మన ఫ్యూచర్ ఏంటనేది వాళ్ళకి అప్పుడే భయం కూడా స్టార్ట్ అయ్యింది. సరే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎక్కడికెక్కడ వైసీపీ శిబిరాలకు కానీ అక్కడ, ఎందుకంటే ఎమ్మెల్యే క్యాండిడేట్లే మొహం చాటేస్తున్నారు, వాళ్ళే ఆ దేశం ఈ దేశం అని పారిపోతున్నారు. సో వాళ్ళు పాస్పోర్ట్లు కార్లలో పెట్టుకు తిరుగుతున్నారు. రేపు వాళ్ళ నాయకుడు అధినాయకుడు లండన్ వెళ్ళిపోయాడు. సో ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ రిజైన్ చేసిన వాలంటరీ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? ఒక నారా Chandrababu నాయుడు గారు పదివేలు ఇస్తానన్నారు. సో అలాంటిది కూడా వాళ్ళు వదులుకొని జగన్మోహన్ రెడ్డి మాట వి వాళ్ళ మాటలు విని వాళ్ళు రిజైన్ చేసిన దానికి వాళ్ళకి ఈరోజు నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, వాడుకొని వదిలేశాడు అనేది అయితే వాళ్ళల్లో బాగా ఉంది. సో రేపు పొద్దున మనకు నారా Chandrababu నాయుడు గారు సీఎం అయిన తర్వాత మా పరిస్థితి ఏంటి, మాకు ఉద్యోగం పోయినట్టే కదా, వాలంటరీ ఉద్యోగం కూడా ఐదు వేలు వస్తుంది అది కూడా పోయినట్టే కదా అనేది వాళ్ళల్లో బాగా కనపడుతుంది. ఇప్పుడైతే ఎవరైతే వాలంటీర్లుగా ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు ఐదు వేలు పడటమే జరుగుతుంది. నెక్స్ట్ నారా Chandrababu నాయుడు గారు వచ్చినాక పదివేల రూపాయలు చేస్తానంటం కూడా జరిగింది. వాళ్ళల్లో చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి డిఎస్సిలో మూలాన వాళ్ళు రేపు ఎగ్జామ్స్ రాసుకొని వాళ్ళకి రేపు పొద్దున మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆయన బహిరంగ సభలో కూడా చెప్పారు, మీలో అర్హులైన వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పారు. కాబట్టి ఆ ఖచ్చితంగా వాళ్ళు ఇంకా బెటర్మెంట్ పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి చెప్పను కూడా చెప్పారు, మీకు ఇప్పుడు వచ్చిన జీతం కన్నా ఐదారింతల జీతం ఎక్స్ట్రా వచ్చేటట్టు అవకాశాలు నేను కల్పిస్తానని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రేపు వాళ్ళకి ఆ అవకాశాలు వస్తాయి, రేపు ఫ్యూచర్ కూడా బాగుంటుంది వాళ్ళకనేది అనిపిస్తుంది.
అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కూడా అంటే నేను ఎప్పుడైతే మళ్ళీ సీఎం అవుతానో నా ఫస్ట్ సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన అని చెప్పి ఆయన కూడా వాళ్ళు అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇటు మంత్రుల విషయానికి వస్తే మంత్రులు కూడా ఎక్కడికక్కడ మీటింగ్స్ పెట్టి ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే మన పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ జాబ్ ఇవ్వటం జరుగుతుంది, మంచి బెనిఫిట్స్ ఇవ్వటం జరుగుతుంది, ఎవరైతే రాజీనామా చేయరో వాళ్ళు మన వాళ్ళు కాదు అని చెప్పారు. సో అందువల్ల చాలామంది భయపడి కూడా రాజీనామా చేసిన పరిస్థితి మనం చూసాము. ఇక Chandrababu గారి విషయానికి వస్తే ఎవరైతే స్వచ్ఛందంగా పనిచేస్తారో వాళ్ళకి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేలు వేతనం ఉంటుంది, మీరు అన్నట్టు మంచి మంచి సాఫ్ట్వేర్ జాబుల్లో కూడా వాళ్ళని పెట్టిస్తామని కూడా చెప్పారు. సో ఇప్పుడు ఇప్పటికైతే ఈ విషయం క్లియర్గా రాజీనామా చేసిన వాళ్ళ మైండ్కి ఎక్కుతున్న పరిస్థితి. సో ఇప్పటికైనా మరి ఏ ప్రజలకి అంటే ఇంకొక పక్క కూటమి వేవ్ బాగా కనిపిస్తూ ఉంది. సో వీళ్ళలో టెన్షన్ స్టార్ట్ అయింది. సో ఎలా ఉండబోతుంది అంటారు ఇంకా?
ఎందుకంటే జ జగన్మోహన్ రెడ్డి వాలెన్ వాలంటీర్కి నేను మళ్ళా తిప్పి సంతకం చేస్తాను, మొదటి సంతకం అదే అని అనటానికి కారణం ఏంటంటే యాక్చువల్లీ వాళ్ళని కాంట్రాక్ట్ బేస్ లాంటిదే, ఐదు సంవత్సరాల వరకే వాళ్ళ ఇది. సో అది అయిపోయింది, అయిపోతుంది కాబట్టే వాళ్ళని మళ్ళా సంతకం చేస్తానన్నాడు. అక్కడైనా వాళ్ళు వాలంటీర్లు అర్థం చేసుకొని ఉండాల్సింది, అది వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే అపోజిషన్ వాళ్ళు చెప్పే కొద్దికి ఏం చెప్పారు, వాళ్ళకి ఎలాంటి నూరు పోసారు, వాళ్ళు కావాలనే చెప్తారు, మేమే మీకు ఉద్యోగాలు ఇచ్చాం, మీకు మళ్ళా మేమే చూసుకుంటాం
ఈ వ్యవస్థని కంటిన్యూ చెయ్యరు అని కూడా తప్పుడు ప్రచారం చేస్తారు.
తప్పుడు ప్రచారం చేశారు. వాళ్ళ భవిష్యత్తుతో వీళ్ళు ఆడుకోవటం జరిగింది. సో నారా Chandrababu నాయుడు గారు ఏం చెప్పారు, మీకు పదివేలు వేతనం ఇస్తాము, మీకు మళ్ళా మెగా మెగా డిఎస్సిలో మీకు అవకాశాలు కల్పిస్తాము అని అన్నారు. మొదటి సంతకం దేని మీద పెడతానన్నారు, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం అని అన్నారు. అప్పుడు ఎవరికి ఉద్యోగాలు, ఇప్పుడు వాలంటరీ ఉద్యోగం ఐదు వేల రూపాయల ఇంపార్టెంట్ అనుకుంటారా, పదివేలు ఆల్రెడీ తీసుకుంటూ ఆ నెక్స్ట్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు తీసుకుంటూ వాళ్ళల్లో అర్హులైన వాళ్ళకి ఇంకా మంచి ఉద్యోగాలు వచ్చేది దాన్ని అవసరం అనుకుంటారా, ఏది ఇంపార్టెంట్ అని అనిపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అర్హులైన వాళ్ళకి ఇంకా మంచి ఉద్యోగాల అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. పదివేలు ఐదు వేలు ఎలాగో సరిపోదు కాబట్టి ఇంకా పదివేలు వస్తుందంటే అది కూడా వాళ్ళకి హ్యాపీ అనే విషయమే. కానీ ఇది తప్పుదారి పట్టించాడు వాలంటీర్ని, వాలంటీర్ని తప్పుదారి పట్టించి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నట్టే అనిపించింది ఇక్కడ మనకు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసుకునే లాభం ఏంటి, ఇప్పుడు తెలుసుకున్న మూలాన లాభం ఏంటి? కానీ బెటర్ ఇంకా కొంతమంది నిలబడ్డారు, వాళ్ళు రేపు పొద్దున వాళ్ళ ఫ్యూచరు. కాకపోతే ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళైనా కూడా వాళ్ళలో చదువుకున్న విద్యావంతులు ఉంటే వాళ్ళు కూడా మెగా డిఎస్సికి రేపు పొద్దున అప్లికేషన్స్ వేసుకోవచ్చు, ఎగ్జామ్స్ రాయొచ్చు. దాన్ని ఎవరు కట్టడి చేసేది ఏముండదు, ఎవరికి అవకాశాలు ఉన్నప్పుడు వాళ్ళకందరికీ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అలాంటివి మెగా డిఎస్సి వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయి అనేది దాని మీద వాళ్ళు వాళ్ళ అవకాశాలని ట్రై చేసుకోవచ్చు.
Right madam, thank you so much.
Thank you.